నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తోకలపూడి గ్రామం నందు గ్రామ దేవత అయిన యామాలమ్మకి శిలా ప్రతిష్ఠ. గ్రామస్తుల ఆరాధ్య దైవంగా నమ్మే నాటి నుండి నేటి వరకు నిత్యం పూజలు సమర్పిస్తూ గ్రామానికి గ్రామస్తులకు బలమైన అండగా ఆరాధ్య దైవంగా పోల్చుకుంటున్న వేములమ్మ గ్రామ దేవత విగ్రహాన్ని శిలా ప్రతిష్టకు గ్రామస్తులు శ్రీకారం చుట్టారు. సైదాపురం మండలం తోకలపూడి గ్రామంలో బుధవారం వేములమ్మ విగ్రహ ప్రతిష్టకు శ్రీకారం చుట్టారు గ్రామస్తులు. సైదాపురం మండలంలోని తోకలపూడి గ్రామం నందు బుధవారం గ్రామస్తులు, కమిటీ సభ్యులు కలిసి విగ్రహ ప్రతిష్టకు శ్రీకారం చుట్టారు. నేటి నుండి ఆరాధ్య దైవంగా గ్రామస్తులు గ్రామ దేవతను కొలుస్తూ నిత్యం పూజలు సమర్పిస్తున్నారు. అమ్మవారికి దర్శించుకొని విశేష పూజలు చేశారు. ఇంతటి ప్రాధాన్యత సంతరించుకున్న ఈ పవిత్ర స్థానంలో గ్రామస్తులు ఆలయ నిర్మాణానికి ఉపక్రమించారు. వేద పండితులు మంత్రాల పఠనంతో వేములమ్మ విగ్రహ ప్రతిష్ఠించారు. ఇందులో భాగంగా బుధవారం సాయంత్రం హోమం ఏర్పరిచి గ్రామ ఊరేగింపుకు సిద్ధం చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని ఎవరి వంతు సహాయం అందించారు.
సైదాపురం మండలం తోకలపూడి గ్రామంలో గ్రామదేవత అయినటువంటి యామాలమ్మ తల్లికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. గ్రామస్తులందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేసి సంపూర్ణంగా విజయం చేసి గుడి తొందరలో త్వరలో పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.